అద్భుతమైన దేవాలయాల గురించి తెలుసుకోవడం అంటే మనకెంతో ఇష్టం కదా. మరీ ముఖ్యంగా కోరిన కోర్కెలు తీర్చే అమ్మవారి గురించి అయితే చెప్పక్కర్లేదు. అలాంటి ఓ అద్భుతమైన ఆలయం గురించి ఈ రోజు మనం తెలుసుకోబోతున్నాం. అనకాపల్లి జిల్లాలోని ఒమ్మలి జగన్నాథపురం గ్రామంలో వెలసిన శ్రీ కనకదుర్గమ్మ ఆలయం గురించి విన్నారా? ఈ అమ్మవారిని ఆ ప్రాంత భక్తులు కేవలం దేవతగా మాత్రమే కాదు, కోర్కెలు తీర్చే బంగారు తల్లిగా కొలుస్తారు. ఇక్కడ ప్రతి సంవత్సరం జరిగే జాతర ఒక మామూలు పండుగ కాదు, అదొక ఆధ్యాత్మిక శక్తి ప్రవాహం. జాతర మొదలైందంటే చాలు, వందల సంఖ్యలో భక్తులు తమ మొక్కుబడులు చెల్లించుకోవడానికి, అమ్మవారిని దర్శించుకోవడానికి క్యూ కడతారు. అమ్మవారికి కానుకలు, డబ్బులు సమర్పించుకుంటారు. ఆ సమయంలో ఆలయం దగ్గర వాతావరణం ఎలా ఉంటుందో తెలుసా? డప్పుల మోత, వాయిద్యాల శబ్దాలు, భక్తుల కోలాహలం, ఇవన్నీ కలిసి ఒక అద్భుతమైన అనుభూతినిస్తాయి. ఆ దృశ్యాన్ని చూస్తే నిజంగా రోమాలు నిక్కబడుచుకుంటాయి. ఒకసారి వెళ్ళి చూస్తే ఆ మహిమను మీరు ప్రత్యక్షంగా అనుభవించవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం? మీరు వీలైనప్పుడు ఈ అద్భుతమైన ఆలయాన్ని దర్శించుకోండి. అమ్మవారి ఆశీస్సులు పొందండి.